హాయ్ అండి, ఎంతో రుచికరమైన చేదు లేకుండా కాకరకాయ ఫ్రై ఎలా చేద్దామో చూసేద్దామా? వచ్చేయండి. ఒక హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నాను. ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇందులోనే పసుపు ఉప్పు వేసి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేయండి. పెట్టిన తర్వాత ఇలా వాటర్ అయితే వస్తుంది. ఇలా గట్టిగా పిండితే వాటర్ అంతా పోతుంది. అప్పుడు మనకి చేదు కూడా ఎక్కువ అనిపించదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేయండి. వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేయండి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేస్తూ ఉండండి. నేనైతే అన్నీ వేసేసుకున్నాను. వేసుకొని మూత పెట్టాను. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో కారానికి సరిపడా వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, నా దగ్గర ధనియాలు లేవండి, నేను అందుకే ధనియాల పొడి తీసుకున్నాను. మీరు మీ దగ్గర ధనియాలు ఉంటే ధనియాలు తీసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక కారం 2 స్పూన్స్ వేయండి. వేసి మిక్సీ చేసుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, కాకరకాయలు బాగా ఫ్రై అవుతున్నాయి. అది మిక్సీ ముద్ద చేసి పెట్టుకున్నాను పక్కన. ఈ ముద్దను తీసుకొచ్చి కాకరకాయ ఫ్రైలో వేసేయండి. వేసి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచండి. ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ చేదులేని కాకరకాయ ఫ్రై రెడీ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.